Hi hello friends, నేను మీ Venkat. Welcome to our channel friends. ముందుగా అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు ఉగ్రవాదులు చేసినటువంటి చర్యలకు మన ఇండియా ఆర్మీ పవర్ ఏంటో చూపిస్తుంది. ఇప్పుడు పాకిస్తాన్ పాకిస్తాన్ అని ఎందుకంటున్నామంటే ప్రపంచం మొత్తానికి తెలిసిన విషయం ఏంటంటే ఈ ఉగ్రవాదులకు, టెర్రరిస్టులకు ఏదైతే స్థావరాన్ని ఇచ్చి బలాన్ని ఇచ్చి పోషిస్తున్నటువంటి పోషించి మన ఇండియా మీదకి ఉషి కొల్పింది పాకిస్తానే కాబట్టి ఆ పేరైతే వెలదీయాల్సి వస్తుంది. ఇక మన మిలిటరీ ఆర్మీ కానీ నేవీ కానీ జవాన్ సోదరులందరూ ప్రాణాలకు తెగించి మరీ కష్టపడుతున్నారు. వాళ్ళ మీదకి దాడికి మెరుపు దాడితో చేస్తున్నారు దాడి. దానికి సంబంధించి మన వాళ్ళు ఒక స్టేట్మెంట్ అయితే పాస్ చేశారు. అదేంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తుంటే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా చేసి కామెంట్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటూ, ఎందుకంటే ఇట్లాంటి విషయాలను షేర్ చేయాలి. ఎందుకంటే మన ఆర్మీ వాళ్ళు తప్పకుండా స్టేట్మెంట్ ఇచ్చారు జనాలందరికీ ఇవి మనం ఇచ్చిన మెసేజ్ పాస్ అవ్వాలని. కాబట్టి అదేంటి అనేది తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్తే కనుక ఫ్రెండ్స్, ఇప్పుడు భయంకరంగా వీరోచితంగా మన ఆర్మీ సోదరులు, నేవీ సోదరులు, మన మొత్తం యంత్రాంగం మొత్తం పాకిస్తాన్ని అల్లకల్లోలం చేస్తుంది. ఎందుకంటే వాళ్ళు పెట్టినటువంటి హింస, ఆ కాశ్మీర్లో చేసినటువంటి సవాళ్ళు ఆ విధంగా ఉన్నాయి. ఏదైతే భర్తను చంపి భార్య నన్ను కూడా చంపండి అంటే లేదు పోయి మీ modi కి చెప్పుకోపోన్నందుకు ఆ ఆడవాళ్ళ మహిళల సింధూరానికి సంబంధించింది కాబట్టి ఈ ఆపరేషన్ పేరు ఆపరేషన్ సింధూర. దీనికి సంబంధించి మన వాళ్ళు ఏం చెప్పారంటే మిలిటరీ పెద్దలు కానీ, ఆర్మీ ఆర్మీ వాళ్ళు కానీ, నేవీ వాళ్ళు కానీ, మనకు సం మన మిలిటరీ విభాగానికి సంబంధించి కానీ, నేవీ విభాగానికి సంబంధించి కానీ, స్టాఫ్ ఆర్మీ సోదరులు కానీ, నేవీ సోదరులు కానీ, వాళ్ళ వెహికల్స్ కానీ, వాళ్ళు ఎవరైనా సరే ఏ ఎటువంటి సందర్భంలోనైనా ఏ టైంలోనైనా మన ఊర్లో ప్రవేశించవచ్చు. ఎందుకంటే ఎక్కడైతే ప్రమాదం పొంచి ఉందో అక్కడికి మన సోదరులు, మిలిటరీ సోదరులు, ఆర్మీ సోదరులు, నేవీ సోదరులు, మిలిటరీ ఆర్మీ ఇవన్నీ ఒకటే, కానీ దాంట్లో విభాగాలు ఉంటాయి కాబట్టి అన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది. వాళ్ళందరూ కూడా మన ఊర్లలో, మన సిటీల్లో, మన గ్రామాల్లోకి రాబోతున్నారు. ఎందుకంటే అక్కడ ఏదైనా ప్రమాదం జరుగుతుంది అని తెలిసిందంటే అక్కడికి కాపాడడానికి వస్తారు. కాబట్టి వీళ్ళని వీళ్ళు వస్తున్నారని చెప్పేసి మన వాళ్ళు, ఎందుకంటే ఈ సోషల్ మీడియా వాళ్ళు కొంచెం ఉర్రు తలుగుతూ అంటారు. ఏడ కనపడితే ఆడ ముందు వీడియో తీసి నాకు లైక్స్ రావాలి, షేర్ రావాలి, సబ్స్క్రైబర్స్ రావాలని చెప్పి వీడియోస్ తీసి పెడతా ఉంటారు. ఇటువంటి వీడియోస్ మాత్రం తీయొద్దు. ఎందుకంటే మన ప్రధాని గారు ప్రధాని గారు కాకుండా మిలిటరీ వాళ్ళు కూడా చెప్పారు, మెసేజ్ పాస్ చేశారు. ఏంటంటే ఎవ్వరు కూడా సోషల్ మీడియాలో మన మిలిటరీ కానీ ఆర్మీ కానీ వచ్చే వాళ్ళ గురించి ఎక్కడే కానీ వీడియోస్ కానీ రీల్స్ కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ పోస్ట్ చేయకండి అని చెప్పారు. కాబట్టి దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే అటువంటి ప్రాబ్లం అయితే మన దేశానికి తీసుకురావద్దని కోరుకుంటూ, ఏది ఏమైనప్పటికీ ఇది నాకు తెలిసి ఈ ఈ దెబ్బతో ఇంకా ఏ ఏ దేశం కూడా మన దేశం వైపు కన్నెత్తి చూడకుండా చేస్తున్న జవాన్ సోదరులందరికీ, ఆర్మీ సోదరులందరికీ, నేవీ సోదరులందరికీ సెల్యూట్ కొడుతూ ఇంతసేపు ఓపికగా నా వీడియో ధన్యవాదాలు. మీరు కూడా దయచేసి షేర్ చేయండి, ఎందుకంటే.